Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన పాత బకాయిలు ఎప్పుడెప్పుడు ఇస్తారని చాలామంది రైతులైతే ఎదురైతే చూస్తున్నారండి. ఎందుకంటే యాసంగి సీజన్లో కూడా చాలా వరకు అయితే డబ్బులు అయితే ఇవ్వలేదని మన రైతులైతే అంటున్నారు. మొన్న జరుగుతున్న ఏదైతే వానాకాలం సీజన్ సంబంధించిన పంటలు అయితే ఉన్నాయో వాటిలో కూడా చాలా వరకు అయితే డబ్బులు అయితే పెండింగ్ అయితే ఉన్నాయని ఇప్పటికే చాలామంది రైతులు అయితే అంటున్నారండి. అసలు మన పాత బకాయిలు 5,000 కోట్ల రూపాయలు ఏ విధంగా మన రైతుల ఖాతాలో డబ్బులు అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. అలాగే మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఒక షాకింగ్ న్యూస్ అయితే చెప్పడం అయితే జరిగిందండి. ఆ న్యూస్ ఏంటో మనమైతే తెలుసుకుందాం. అలాగే మన రైతు భరోసా సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లో కూడా ఒక అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. అన్ని విషయాల గురించి మనం ఒక్కొక్కటిగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూస్తే మీకు రావాల్సిన ఏదైతే పాత బకాయిల డబ్బులు ఎవరికైతే రాలేదో వాటికి సంబంధించిన అప్డేట్ అనేది మనం అయితే తెలుసుకోవచ్చు. కాబట్టి వీడియోని కొంచెం లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ANU INFO యూట్యూబ్ ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. చిన్న లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా పథకాన్ని కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలో 2023 డిసెంబర్లో వచ్చిన తర్వాత మనకైతే 2025 జనవరి నెలలో వచ్చేసి ప్రారంభించడం అయితే జరిగిందండి. ఈ పథకం ద్వారా మన తెలంగాణలోన వచ్చేసి రైతులకైతే రైతు భరోసా సంబంధించిన ఎకరానికి 15,000 రూపాయలు చొప్పున ఇస్తామని 6 గ్యారెంటీ పథకాల్లో ఇది ఒక పథకాన్ని మనకైతే గతం నుంచి తెలిసింది కదా. దాంట్లో భాగంగానే మన రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఏ విధంగా జమ చేశారంటే వానాకాలం సీజన్లో వచ్చేసి దాదాపుగా మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే 5,200 కోట్ల రూపాయల వరకు అయితే రైతుల ఖాతాలో డబ్బులు జమ చేయడం అయితే జరిగిందండి. వాటిపై ఉన్న పాత బకాయిలు ఏదైతే ఉన్నాయో అస్సలు ఒక్క రూపాయి కూడా డబ్బులు అయితే చేయలేదు అని ఇప్పటికే చాలామంది రైతులు అయితే అంటున్నారు. కొన్ని కొన్ని చోట్ల చూసుకుంటే గ్రామం గ్రామానికే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే రాలేదని ఇప్పటికే చాలామంది రైతులు అయితే అంటున్నారండి. సో మీలో ఎవరైతే వీడియో అయితే చూస్తున్న రైతులు అయితే ఉన్నారో మీకు రైతు భరోసా సంబంధించిన డబ్బులు వచ్చిందా రాలేదో కామెంట్ అయితే చేయండి. అలాగే మనకి యాసంగి సీజన్ గడిచిన ఏదైతే ఉందో కేవలం 1 నుంచి 4 ఎకరాలు కలిగిన రైతులకు మాత్రమే ఇచ్చారండి, మిగతా వాళ్ళకి ఇవ్వట్లేదని చెప్తున్నారు కదా. సో మొత్తానికి వచ్చేసి మనకైతే షాకింగ్ న్యూస్గా ఏం చెప్పారంటే ఆ యాసంగి సీజన్ ఏదైతే ఉందో కేవలం 1 నుంచి 4 ఎకరాలు కలిగిన రైతులకైతే ఇవ్వడం జరిగింది. అది అఫీషియల్గా అప్పటి నుంచి దాన్ని అయితే క్లోజ్ అయితే చేసి మళ్ళీ వానాకాలం సీజన్లో వచ్చేసామని మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఒక స్టేట్మెంట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా ఆ యాసంగి సీజన్ అయితే అయిపోయింది కాబట్టి ఇప్పుడు వానాకాలం సీజన్లో కూడా డబ్బులు ఏమైనా జమ చేసేది ఉందా లేదని చాలామంది రైతులు అయితే అడుగుతున్నారు. సో ప్రజెంట్గా చూసుకుంటే ఆగస్టు 15వ తారీఖు అయితే ఒక డేట్ అయితే చెప్పారండి. అప్పటి వరకు వెయిట్ చూస్తే మీకు డబ్బులు వస్తుందా రాదని తెలుసుకోవచ్చు అంటే, ఓకేనా.